లోక్సభ ఎన్నికల్లో రెండు స్థానాల్లో గెలుపొందిన రాహుల్ గాంధీ వాటిలో ఏ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించాలనే అంశంపై నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. కేరళలోని వయనాడ్, యూపీలోని రాయ్బరేలీ నుంచి భారీ మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు ఒక నియోజకవర్గాన్ని వదులుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. రెండోసారి భారీ మెజార్టీతో గెలిపించిన వయనాడ్ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపేందుకు ఆ కేరళలో పర్యటించిన రాహుల్ గాంధీ ఈ అంశంపై స్పందించారు. తాను ఏ నిర్ణయం తీసుకున్నా రెండు నియోజకవర్గాల ప్రజలు సంతోషంగా అంగీకరిస్తారని రాహుల్ గాంధీ అన్నారు. అంతకుముందు రాహుల్ గాంధీ వయనాడ్లో భారీ రోడ్ షో నిర్వహించారు. కారు టాప్పై నిలబడి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. వేలాది మంది యూడీఎఫ్ కార్యకర్తలు, మద్దతుదారులు రోడ్ షో సాగిన దారి పొడవునా ఇరువైపులా బారులు తీరారు.